చండూరు సర్పంచ్, అట్లాగే brs party అభ్యర్థులుగా ఒకటి నుంచి పంతొమ్మిది వరకు పోటీ చేస్తున్న ఫిరోజ్ గారు, జుబేర్ గారు, ఉబేద్ గారు, గంగారాం గారు, అందే సుప్రియ రాజు గారు, వారితో పాటు ఖలీల్ గారు, అనురాధ సూరి గారు, డి సుకన్య గారు, గాండ్ల కృష్ణ గారు, డి శ్రీనివాస్ గారు, రమేష్ యాదవ్ గారు, మోచి గణేష్ గారు, బోడి సీను గారు, ఖాదర్ గారు, అక్బర్ గారు, శ్రీనివాస్ గారు, పర్వీన్ బేగం గారు, ఫాతిమా జబీన్ లాయక్ గారు, మక్బూల్ గారు, వీళ్ళంతా కూడా మన అభ్యర్థులు కారు గుర్తు మీద మీ దగ్గరకు వస్తున్నారు. ఇక్కడికి వచ్చిన మా ఆడబిడ్డలు, మా అన్నదమ్ములను నేను ఒకటే మాట అడుగుతున్నా, కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండేనా లేక రేవంత్ రెడ్డి వచ్చినాక బాగున్నదా? ఒక్కసారి చెప్పు. పక్కానా? కేసీఆర్ ఉన్నప్పుడే మంచిగుండేనా? हमारी बहनें कुछ नहीं बोल रहे, आप बोलिए जरा, कौन रहे से बता था केसीआर साहब कि अभी जो कांग्रेस का दौरा है अभी अच्छा है? मैं इसलिए पूछ रहा हूं आप सभी भाइयों से बहनों से, ఎందుకు అడుగుతున్నా అంటే ఎందుకు అడుగుతున్నా అంటే రాంగ రాంగ నేను గాంధారి లాగిన, గాంధారిలో ఐదు నిమిషాలు చాయ్ తాగుదామని ఆగిన, ఆగితే అక్కడ ఒక పంతులు కలిసిండు, పెద్ద మనిషి. ఆ పంతులు యాడికోతున్నావు అన్నాడు. బాన్సువాడ పోతున్నా అన్న. ఎందుకు పోతున్నావు అన్నాడు. ఎలక్షన్ ఉంది, మనోళ్ళందరికీ అంబేద్కర్ లాగా బాగా జమైన్లు, మేము పోయి మాట్లాడేది ఉన్నది అన్న. అరే బాన్సువాడోళ్ళు ఆయన ఆగమైతారు, పోచారం చేయబట్టి జర అన్ని విషయాలు మెల్లగా చెప్పు అన్నాడు. ఏం చెప్పాలి పెద్ద మనిషి అని నేనన్నా. అంటే ఒకటే మాట చెప్పమన్నాడు. ఏం లేదు తమ్మి, పదకొండు తారీఖు నాడు ఎలక్షన్ ఉన్నది కదా, మున్సిపల్ ఎలక్షన్, అందులో బాన్సువాడోళ్ళకి ఏం చెప్పంటే నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ నాలుగు వేల రూపాయల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోటేయమని చెప్పిండు. కానీ రెండు వేల పెన్షన్ వచ్చిన వాళ్ళందరూ కారు గుర్తు కోటేయమని చెప్పిండు. తులం బంగారం వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేసుకోండి, కానీ కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ లక్ష రూపాయలు వచ్చిన వాళ్ళందరూ కారు గుర్తు కోటేయమని చెప్పిండు. అట్లాగే నెలకు రెండు వేల ఐదు వందలు మహిళలకు ఇస్తాన్నారు కదా మహాలక్ష్మి అని, ఆ రెండు వేల ఐదు వందలు వచ్చిన వాళ్ళందరూ కాంగ్రెస్ కోటేయండి. కానీ బతుకమ్మ చీర తీసుకున్న వాళ్ళందరూ ఏ గుర్తు కోటేయాలి? కోన్సీ నిషానే మరి. ఒక పంతులు గారు చెప్పిండు, నాకైతే తెలియదు, పెద్ద మనిషి చెప్పిండు, మీ అందరికి బాన్సువాడలోకి చెప్పిండు. ఇంకొక మాట కూడా చెప్పిండు పంతులు గారు, ఇప్పుడు మీరు ఎల్లుండి పదకొండు తారీఖు నాడు ఎలక్షన్ లో ఓటేసేందుకు పోయినప్పుడు అక్కడ అన్ని గుర్తులు ఉంటాయి. మీకు చేయి ఇచ్చిన పార్టీ ఉంటది, చెవులో పువ్వు పెట్టిన పార్టీ ఉంటది, మిమ్మలను మిమ్మల్ని మంచిగా కార్లో కూర్చోబెట్టుకొని తీసుకుపోయిన పార్టీ ఉంటది. పంతులు గారు చెప్పిండు, మళ్ళీ మీరు నన్ను అనొద్దు, ఆయన ఏం చెప్పిండంటే పదకొండు తారీఖు నాడు ఒక కారు గుర్తు దిక్కు తప్ప వేరే ఏ గుర్తు దిక్కు చూసినా కండ్లు పోతాయట, తర్వాత నాకైతే తెలియదు.
మళ్ళా కళ్ళు ఖరాబ్ అయితే కళ్ళు ఖరాబ్ అయితే ఇప్పుడు కంటి వెలుగు ప్రోగ్రాం కూడా లేదు. ఇదివరకు కేసీఆర్ ఉన్నప్పుడు కంటి వెలుగు ఉండే, ఇప్పుడు అది కూడా తీసి పారేసారు. అయినా బాన్సువాడలో నేను ఒకటే అడుగుతున్నా మీ అందరికి, ఏమున్నది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఏమన్నా మంచిగా అయిందా మీకు? ఆలోచన చేయండి. ఏం జరిగింది మంచిగా? ఎన్ని అబద్ధాలు చెప్పిండ్రు ఆనాడు. మరి ఈరోజు ఇక్కడున్న మన ఎమ్మెల్యే మీరందరు దయదలిచి రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ ముఖ్యమంత్రి కావాలని చెప్పి ఇక్కడ పోచారం శ్రీనివాసరెడ్డికి ఓటేసిండ్రు. ఆ రోజు ఇదే పోచారం శ్రీనివాసరెడ్డిని ఓడగొట్టేందుకు మరి రేవంత్ రెడ్డి వచ్చి ప్రచారం చేసిండు. ఆ ఫోన్ ఏవా ఇది పట్టుకోండి ఒక్క నిమిషం. ఆ రోజు ఏమేం మాట్లాడిండంటే, ఇగో ఇక్కడనే ఇదే జాగల ఇగో రేవంత్ రెడ్డి ఏం చెప్పిండో పోచారం శ్రీనివాసరెడ్డి గురించి మీకు నేను వినిపిస్తా. జర ఆగురా బే. అరే ఆప్ లో ఆ ఖామోష్ బయట సునాయి.
నిర్బంధించాలనుకున్నా ఆయన కొడుకులు తలా ఓ దిక్కు. ఇవాళ వాళ్ళ గురించి చెప్పాలంటే ఒక ఆంబోతును ఎన్నుకుంటే అచ్చోసిన దున్నపోతులు మూడు వచ్చి
ఒక ఆంబోతు రెండు దున్నపోతులట.
ఊర్లలో మైసమ్మకు దున్నపోతులను ఇడిచిపెడతారు. అవి ఎక్కడ పడితే అక్కడ దొంగ చేనులలో పడి మేసి మేస్తారు. ఈ బాన్సువాడలో మైసమ్మకి ఇచ్చిన దున్నపోతులాగా ఊరు మీద పడి మేస్తున్నారు. కొంచెమైనా సిగ్గు శరం ఉందా అని నేను అడుగుతున్నా. ఇవాళ పోచారం శ్రీనివాసరెడ్డి గారు, మీరు శాసనసభకు స్పీకర్, నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలను నియంత్రించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. దారి తప్పితే దారిలో పెట్టాల్సిన బాధ్యత మీది ఉంది. నూట పంతొమ్మిది సంగతి దేవుడెరుగు. అచ్చోసిన ఆంబోతు లేకుండా నీ ఇద్దరు కొడుకులను నియంత్రించలేవా? ఇక్కడ ఇసుక దోపిడి మీదే, మందిరంలో ఇసుక దోపిడి మీదే, కంకర దోపిడి మీదే. ఎవడు ఇల్లు కట్టాలన్నా ఇటుక మీ దగ్గరనే కొనాలి, కంకర మీ దగ్గరనే కొనాలి, సిమెంట్ మీ దగ్గరనే కొనాలి, కమిషన్లు మీకే ఇయ్యాలి. ఇవాళ ఈ ప్రాంతంలో అభివృద్ధి అంటున్నాడు. అభివృద్ధి కాదయ్యా, నీ కోసం కాంట్రాక్టులు తెచ్చుకొని నువ్వు పనులు చేసుకుంటున్నావు. రోడ్లు వేస్తే నువ్వే వేస్తే.